నేను ఎండగొడుతుందని పోసిన.
అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి తరలించాలని ఖానాపూర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు ఆయన మంచిర్యాల జిల్లా జన్నారం మార్కెట్ యార్డులో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని తరలించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, గత నెల రోజులుగా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కుప్పలు పోసి ఎదురు చూస్తున్న తేమ పేరుతో అధికారులు ఆంక్షలు విధిస్తూ కాలయాపన చేయడంతోనే రైతులకు ఈ దుస్థితి వచ్చిందన్నారు. రైతుల పట్ల కక్ష పెంచుకోకుండా ప్రభుత్వం మానవత్వంతో వ్యవహరించి అన్నదాతలను ఆదుకోవాలని కోరారు.
ఆదుకోవాలి రైతులను,
అడ్డాన్ని పోయినా కొట్టుకపో పెడతాను ఇప్పల పని ముసలాన్ని.
ఇక అలుకుడే డైరెక్ట్ నార్మల్ అలుకుడే.
ఇప్పుడైతే ఇది మంచిగా ఉంది. ఇది మంచిగానే ఉంది. మరి ఒక్కొక్కడు ఐదారు ఎకరాలు పోసినాం సార్. పదహారు పదిహేడు పద్దెనిమిది వచ్చినా కానీ పెడతలేరు. మళ్ళీ ఒక్క కవర్ కూడా ఇవ్వలేదు. కవర్ నూట ఇరవై కవర్ కవర్లు వస్తే ఒక్క కవర్ కూడా లేదు. వాళ్ళు ఏంటంటే అబావులోకి ఇచ్చేయండి వాళ్ళు. ఏది లేదు మాకు ఒక్కటి కూడా లేదు. ఏ నెల అవుతుంది?
ఏ అది ఊకే నేర్పుడనే వచ్చిన కొద్ది ఏ మీది రాలేదా వచ్చినాకే ఊరుకు. ఇక ఇది ఎన్నడు రావాలి? పద్నా పద్నాలుగు పదమూడు ఎప్పుడు రా?
ఎన్ని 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 రోజులైంది?
ఇది బతినే నెల నెల పదిహేను రోజులు అయితేనే ఏం తీస్తావు ఇక?
నెల రోజులకెళ్ళి తీయలేదా?
తీసుడు తీసుకుంటా పోసుకుంటా ఇటు పార పారబోసుడు అటు పారబోసుడు. ఏం పారబోసిన ఏం లాభం సార్? ఇది ఆరు ఆరు ఎకరే భూమి.
అవును.
ఇక పదం రాకపోతే ఏమవుతుంది? ఇక ఎంతకని ఆరబెట్టుడు?
ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు?
మంచిగానే నాలుగు ఎకరాలు ఉంది. ఒక పరద ఒక పరద ఏంటంటే కూడా పరదలు లేవా? ఎన్ని వచ్చినాయి? మూడు వచ్చినాయి.
మిత్రులకు నమస్కారం. అలాగే ఇవాళ జన్నారంలోని వ్యవసాయ మార్కెట్లో మొన్న కురిసిన వర్షానికి నేను వీడియో చూస్తుంటే చాలా బాధాకరం. రైతులు ఆరు నెలలుగా కష్టపడి పంటను పండించి ఇంటికొచ్చిన పంటను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో, ఒక రైతుతోటి మాట్లాడుతుంటే నెల పదిహేను రోజులైంది ఇక్కడ మేము కుప్పేసి అని చెప్పి చెప్తున్నారు. ఇంతకుముందే రైతు రాములతోటి మాట్లాడుతుంటే నెల పదిహేను రోజులు అవుతుంది. వాతావరణం శాఖ హెచ్చరించింది వర్షాలు ఉన్నాయని చెప్పి, కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా వాళ్లకు తాడ్పత్రులు కానీ ఏది కానీ వాళ్లకు అందించకుండా ఎంత నిర్లక్ష్యంతో ఎంత బాధాకరం అంటే నిన్న చూస్తుంటే రైతులు వాళ్ళ కన్నీరు చూస్తుంటే చాలా బాధ అనిపించింది.
పోగొడుతున్నాం స్వామి. ఎవరు మీరు? ఎవరు మీడియా అన్న కొద్దిగా మమ్మల్ని తీసుకొని ఇవ్వండి.
రైతు లేకపోతే మనకు తిండి లేదు. ఈ రైతు గోస ఈ ప్రభుత్వంలో అలా అడిగినాం. పోయినసారి పోయిన ప్రభుత్వంలో ముందే ముందే కొనడం జరిగింది.
లక్షన్నర లక్షన్నర
ఈ బోనస్ అని చెప్పి వాళ్ళకేదో మాయమాటలు చెప్పి ఇంకా పెరుగుతాయని చెప్పి ఆశ చూపి నెల రోజుల నుంచి మార్కెట్లో వడ్లు ఇట్లనే ఉన్నాయి, కొనకుండా నిన్న వర్షానికి సగానికి సగం వడ్లన్నీ కొట్టుకపోయినాయి, మొత్తం మొత్తం నీళ్ళలో కలిసిపోయినాయి.
ఆటో కిరాయి వేరే మధ్య తెచ్చి పోసుకున్నారు రైతు.
ఇప్పటికైనా ఉన్న వడ్లను కూడా ఇంకా వాతావరణం శాఖ చెప్తుంది ఇంకా వర్షం ఉందని చెప్పి, ఈ ప్రభుత్వం ఈ రైతుల మీద కక్ష సాధింపు లేకుండా వాళ్ళ మీద జాలితో ఎట్లయినా వాళ్ళు ఆరు నెలలు పెట్టుబడి పెట్టి ఇవాళ ఇంటికొచ్చిన పంటను కొనకుంటే ఎంత బాధాకరం. అందుకని ఈ ప్రభుత్వాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళపై దయ ఉంచి మీరు తక్షణమే ఈ వడ్లను కొనాలి, కొని బోనస్ ఇవ్వాలి. తడిసిన వడ్లను కొంటామని చెప్పి మీరు మాటలకే సరిపోతున్నది, కానీ ఎక్కడ కూడా ఇప్పుడు మేము నాలుగైదు కళ్ళాలు చూసుకుంటూ వచ్చినాం, కానీ మా దగ్గరికి ఎవ్వరు రాలేదు. తడిచినాయి కదా ఇంకా ఆరబెట్టురు అని చెప్తున్నారు. ఇట్లాంటి కక్ష సాధింపులు లేకుండా మీరు తక్షణమే మీరు ఆర్డర్లు ఆర్డర్ ఇచ్చి, ఈ రిబ్బన్ కటింగ్లు కాదు, రిబ్బన్ కటింగ్ చేసి వెళ్ళిపోవడం కాదు, రైతులు బాధలు కూడా వాళ్ళ ఇంటికి వచ్చిన పంటను ఇవాళ వాళ్ళ కండ్ల ముందు కొట్టుకపోతుంటే చాలా బాధాకరం. నిన్న రైతులు ఆ వర్షానికి రైతులు ఏం చేయలేక తాడ్పత్రి లేక నీళ్ళలో కొట్టుకపోతుంటే వాళ్ళ ఏడుపులు చూస్తే చాలా బాధాకరం.
రవి పొడవు పంపు
అందుకని బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే తడిసిన వడ్లని ప్రతి ప్రతి వడ్ల గింజని ప్రతి వడ్ల గింజని కూడా కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లానే బోనస్ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా వాతావరణ శాఖ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మొత్తం మొత్తం ఈ వర్షానికి కొట్టుకపోకుండా ఉన్నదన్నా కొనాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీన బీఆర్ఎస్ పార్టీ తరఫున మా కా మన బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ జన్నారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా అందరూ కా ఉన్నాయి వడ్లు కూడా ఇంకా కొనక ఇంకేదైనా మిగిలి ఉంటే కూడా వారి తాడ్పత్రిలు కవర్లు అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. డి తాడ్పత్రిలు అయినా సరే ఈ భారీ వర్షానికి అవి ఆగవు, తక్షణమే కొనాల. ఇవాళ ఇప్పుడు ఒక రైతుతోటి రాములు తోటి మల్లేశ లక్ష్మణ్ లక్ష్మణ్ తోటి మాట్లాడుతుంటే ఇగో మొత్తం సగం కన్నా ఎక్కువ ఉన్నాయి, మీరు చూస్తున్నారు, ఇగో తడిసినాయి, మొలకలు వచ్చినాయి అని ఏమంటారు. ఏదైతే మీరు హామీ ఇచ్చిర్రో ప్రతి తడిసిన ప్రతి గింజను కొంటామన్నారు. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి గింజను తక్షణమే కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము మా బీఆర్ఎస్ పార్టీన పార్టీ తరఫున. రైతులకు ఇప్పటికైనా కానీ బోనస్ ఇచ్చి ఇది తీ మన ప్రతి గింజను కొనాలా, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, ఇంకా కూడా ఆలస్యం చేస్తే మంచిగా ఉండదు. అందుకనే మీరు ఈ కక్ష రైతుల మీద కక్ష సాధింపు లేకుండా మీరు కొనాలా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.